నిన్న సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు మమ్మల్ని బాధపరిచింది. ఆ తీర్పుని స్వాగతించలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే, ఏదైనా సరే సుప్రీంకోర్టు తీర్పులన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి ఉండవలసిన పరిస్థితి. కానీ రాజ్యాంగాన్ని సర్పాస్ చేసి ఈ తీర్పు ఉన్నట్టుగా మాకు అనిపించింది. 7 జడ్జీల ధర్మాసనం ఇచ్చిన తీర్పు రాజ్యాంగాన్ని సర్పాస్గా చేసినట్లుగా ఉన్నప్పుడు ఆ తీర్పుని ఎటువంటి పరిస్థితుల్లో స్వాగతించగలం? స్వాగతించలేం. ఇది ఒక కుట్రపూరితమైన తీర్పు. మోడీ, చంద్రబాబు నాయుడు కలిపి ఒక ప్రణాళికాబద్ధంగా ఫిబ్రవరిలో జడ్జిమెంట్ రిజర్వ్ చేస్తే ఏప్రిల్లో మేనిఫెస్టోలో ఈ రాష్ట్రంలో నేనే వర్గీకరణ చేస్తానని చంద్రబాబు ప్రకటించడం, ఆ నేపథ్యంలో నిన్న తీర్పు రావడం, రాష్ట్రాలకే అధికారం ఇస్తూ, ఇది ఖచ్చితంగా ఒక కుట్రలోని భాగమే అని అనిపించేటట్టుగా ఈ తీర్పు ఉంది. కాబట్టి ఈ తీర్పుని జాతి మొత్తం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అసలు పార్లమెంట్లో చట్టం లేకుండా 341 ఆర్టికల్కి సవరణలు చేయకుండా రాష్ట్రానికి ఎలాగా ఈ అధికారాలు బదలాయిస్తారు? 341లో చట్టం స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే, ప్రెసిడెంట్ కానీ లేకపోతే పార్లమెంట్ కానీ ఏదన్నా ఒక సముదాయాన్ని కానీ ఒక గ్రూపుని కానీ కలపడానికి కానీ తీసివేయడానికి కానీ మాత్రమే పార్లమెంటుకి కానీ ప్రెసిడెంట్కి కానీ అధికారం ఉంది. అటువంటిది అసలు పార్లమెంట్ ఒపీనియన్ లేకుండా కేంద్ర ప్రభుత్వం మేము దీనికి అనుకూలమని సుప్రీంకోర్టుకి చెప్పడం అన్నది కూడా హర్షణీయం కాదు. పార్లమెంట్లో ఒక డిసిషన్ తీసుకోవాలి తప్పితే పార్లమెంట్ కన్నా సుప్రీంకోర్టు ఏమీ అతీతం కాదు. పార్లమెంట్లో చేసిన చట్టాలని ఖచ్చితంగా సుప్రీంకోర్టు అమలు చేయాలి. ఈ నేపథ్యంలో ఈ రోజున ఈ తీర్పును మేము వ్యతిరేకిస్తున్నాం. మాలలందరూ కూడా ఈ తీర్పును వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద మేము ఉద్యమ బాట పట్టడానికి నిశ్చయించుకున్నాం. ఇంతకుముందు ఇదే సుప్రీంకోర్టు ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం కూడా తీర్పు ఇచ్చినప్పుడు దాన్ని రెస్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు రాజ్యాంగానికి, ఇప్పుడు బేలా త్రివేది ఆవిడ ఏదైతే చెప్పింది నీ వేళ పేపర్లో వచ్చిందో నేను నిన్న అదే చెప్పాను.
341ని అధిగమించి ఈ తీర్పు ఉంది, రాజ్యాంగానికి లోబడి లేదని ఆవిడకి బేలా త్రివేది అన్న జడ్జి చెప్పారు. కాబట్టి మనం దీన్ని ఎదుర్కొనడానికి, పోరాడడానికి సంసిద్ధులు కావాలి. ఖచ్చితంగా ఈ పోరాటంలో ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వామ్యాలు అవ్వాలి. ఎందువలనంటే ఇది మన యొక్క ఐకమత్యాన్ని దెబ్బతీసింది, మన రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించే తీర్పు ఇది. ఇటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఒక జాతిని వేరు చేసి ఒక ఓట్ బ్యాంకుగా చేసుకోవాలన్న ఒక దురుద్దేశంతో ఈ రెండు పార్టీలు మరి కలిసి పనిచేసి ఈ తీర్పుని ఇప్పించాయి. కాబట్టి దీని మీద పోరాటం చేయడానికి ప్రతి ఒక్క మాల బిడ్డ కూడా దీని మీద పోరాటం చేయడానికి సన్నద్ధులు కావాలి. అందుగురించే రేపు నేను రాజమండ్రిలో ఒక మీటింగు తలపెట్టాను. మీలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి జిల్లాల నుంచి, అన్ని జిల్లాల నుంచి తప్పకుండా ఇక్కడికి వచ్చి ఇక్కడికి ఈ కార్యాచరణ ఏ విధంగా చేద్దాం, ఎంప్లాయీస్ని పిలుస్తున్నాను, విద్యార్థులను పిలుస్తున్నాను, కార్యకర్తలను పిలుస్తున్నాను, మాల మహానాడు నాయకులను పిలుస్తున్నాను, అలాగే మాల సంఘ నాయకులందరినీ పిలుస్తున్నాను. ప్రతి ఒక్కరిని కూడా నేను ఆహ్వానిస్తున్నాను. రేపు రండి, ఆనంద్ రీజెన్సీ పక్కన ఒక కన్వెన్షన్ హాల్ ఉంది. ఆ కన్వెన్షన్ హాలు ENC convention hall. ఆ హాల్లో మనం కూర్చుకుని రేపు 12 గంటలకి ఆ ఆనంద్ రీజెన్సీ పక్కన, రాజమండ్రిలో ఆనంద్ రీజెన్సీ పక్కన ఉన్న కన్వెన్షన్ హాల్లో ఖచ్చితంగా మనం చర్చించి కార్యాచరణ ఏ విధంగా మనం సిద్ధం చేద్దాం, ఏ విధంగా ముందుకెళ్దాం, ఏ విధంగా కోర్టుకు వెళ్దాం, ఏ విధంగా ఉద్యమం చేద్దాం అన్నదాన్ని చర్చించడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేశాను. దీంట్లో ఎవరు కూడా భేషజాలు పోకండి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఈ మెసేజ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా మనందరం కూడా సంయుక్తంగా ఒక కార్యాచరణ రూపొందిద్దాం. ఆ కార్యాచరణ ప్రకారం మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి ఈ తీర్పుని ఎదుర్కొందాం. ఖచ్చితంగా రివ్యూ పిటిషన్ ద్వారా మనం మన సత్తా చాటుదాం. అలాగే ఉద్యమం ద్వారా భయంకరమైన ఇంతకుముందు ఏదైతే ఉద్యమం చేశామో మళ్ళీ అటువంటి ఉద్యమం ద్వారా మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని గడగడలాడించి ఈ తీర్పు మీద మళ్ళీ సరి అయిన తీర్పు వచ్చే విధంగా మనం మరి పాటుపడదామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మీ హర్షకుమార్.